ఏదో రోజున ప్రతి ఒక్కరూ వచ్చే ఈ స్థలంలోనికి నేను వచ్చి ప్రార్థిస్తూ ఉన్నాను. మనము నిద్రించిన తర్వాత ఈ స్థలానికే రావాల్సిన వారిగా ఉంటున్నాము. కానీ ఈ స్థలము నుండి మనము తిరిగి ఆ యొక్క మహా దేవుని సన్నిధిలోనికి మనము వెళ్తాము అనేటువంటి గొప్ప విశ్వాసము, నమ్మిక మనము కలిగి ఉన్నాము. క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు, వారు మొదట లేతురు అని దేవుని యొక్క లేఖనం చెబుతుంది. నీతిమంతులు జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరమని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. మరి దేవుణ్ణి తెలుసుకుని మరణించినటువంటి వారి విషయంలో మనము వారిని జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారిగా ఉంటున్నాము. వారు లోకంలో జీవిస్తూ దేవుని యొక్క రక్షణ పొంది మరియు దేవుని యొక్క ప్రేమలో కొనసాగి మరి దేవుని యొక్క విశ్వాసంలో కొనసాగినటువంటి వారుగా ఉంటున్నారు. వారు మనకు మాదిరి జీవితాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి వారిని మనం జ్ఞాపకం చేసుకోవడం ఎంతైనా అవసరము. మరి కనుక ఈ యొక్క సమయంలో నేను ప్రార్థన చేస్తున్నాను. పరమ తండ్రి, మీకు ఎన్నో వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, మీకు ఎన్నో వందనాలు. ఈ యొక్క సమయంలో నాయన మా తండ్రి గారు ఈ లోకాన్ని విడిచి సుమారుగా తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. నీ కృపను బట్టి తండ్రి ప్రభువా మేము ఇప్పటి వరకు జీవించగలిగి ఉన్నాము. ఓ తండ్రి స్తోత్రాలు. తల్లి విడిచినా తండ్రి మరిచినా నిన్ను విడువను ఎడబాయనని చెప్పినటువంటి దేవుడవు కాబట్టి తండ్రి మా ఎడల నీ కృప గొప్పదని మేము నమ్ముతున్నాము. ఓ తండ్రి ప్రభా, ఇదిగో క్రీస్తునందు మృతులైనటువంటి వీరు ప్రభువా నీ సన్నిధిలో ఉన్నారని, నీ సన్నిధికి వారు తప్పకుండా చేరతారని నమ్ముతున్నాము. ఇటు నిరీక్షణ మాకు కూడా కలిగింప చేయమని ప్రార్థిస్తున్నాను. విడువబడినటువంటి కుటుంబాలన్నింటినీ ప్రభువా మీరు నీ కృపలో భద్రపరిచి కాపాడి కనికరించి ముందుకు వెళ్ళడానికై దేవా మమ్మలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థన దేవా పరలోకముందున్న నా తండ్రికి ప్రభు యేసుక్రీస్తు నామములో అర్పిస్తున్నాను. ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.